Hi friends, welcome to my channel. రాష్ట్రంలో టీచర్ల కొరత తీర్చేందుకు ఏపీ ప్రభుత్వం కొత్త ఆలోచన అయితే చేసింది. తాత్కాలికంగా అంటే టెంపరవరీగా 1146 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించాల అనేసి అనుకుందండి. మరి వీళ్లకు ఎన్ని నెలల్లో ఉద్యోగం ఇస్తారు, అలాగే వీళ్ళకి జీతం ఎంత ఉంటుంది, ఎప్పటి లోపల దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరతను తాత్కాలికంగా తీర్చడానికి కొత్త ఆలోచన అయితే చేసిందండి. స్కూళ్ళల్లో కొత్తగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించాలని నిర్ణయం అయితే తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1146 మంది సబ్జెక్ట్ టీచర్లు, అలాగే సెకండరీ గ్రేడ్ టీచర్లు అంటే ఎస్జిటి కూడా నియమించనున్నారు. ఈ ఉద్యోగాల్లో చేరిన వారు ఈ నెల 8వ తేదీ నుంచి వచ్చే సంవత్సరం మే నెల 7వ తేదీ వరకు అంటే 5 నెలల పాటు కొనసాగుతారు. అంటే ఇది టెంపరవరీ కాబట్టి కేవలం 5 నెలల వరకు ఈ ఉద్యోగాలు అయితే ఉంటాయండి. మరి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లో సబ్జెక్ట్ టీచర్లకు నెలకి 12,500 రూపాయలు అయితే ఇస్తారండి. ఇంకా ఎస్జిటీలకైతే 10,000 రూపాయల గౌరవ వేతనం కింద ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. వాస్తవానికి ప్రభుత్వం మరో డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తుంది. ఒకవేళ జనవరిలో డిఎస్సి ప్రకటన ఇచ్చినా కూడా కొత్త టీచర్లు విధుల్లో చేరాలంటే కనీసం జూన్ నెల అంటే 2026 అకాడమిక్ ఇయర్ ప్రారంభం కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఈ లోపు మనకి బోధనలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ టెంపరవరీగా 1146 పోస్టులు, దాంట్లో 892 మంది సబ్జెక్ట్ టీచర్లు, అలాగే 254 మంది ఎస్జిటీలను నియమిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం జాబితాను కూడా విడుదల చేసింది. ఈ నెల 7వ తేదీ లోపు ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామక ప్రక్రియ అయితే పూర్తి చేయాలని ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా సేకరించిన ఖాళీల ఆధారంగా ఈ అనుమతులు అయితే మంజూరు చేశారు. ఇక ఈ తాత్కాలిక నియామకాలతో ప్రభుత్వం విద్యార్థులకు చదువుల్లో ఇబ్బందులు లేకుండా చూస్తుంది. ఇక అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లకు అర్హత కలిగిన అభ్యర్థులు ఈ నెల 5వ తేదీ లోపు అంటే మరొక 2 రోజులు అయితే ఉంది, ఈ రోజుతో కలిపితే 3 రోజులు అయితే ఉంది, తమ దరఖాస్తులను సంబంధిత ఎంఈఓలకు సమర్పించాలనేసి అయితే చెప్తున్నారు. ఇక ఎంఈఓలు స్వీకరించిన దరఖాస్తులన్నింటినీ జిల్లా విద్యాధికారి అంటే డిఈఓలకు అయితే పంపిస్తారు. జిల్లా విద్యాధికారులు అభ్యర్థుల మెరిట్ ఆధారంగా ఎంపిక ప్రక్రియను అయితే చేపడతారండి. అకాడమిక్ అర్హతలకు 75% వెయిటేజీ, అలాగే ప్రొఫెషనల్ అర్హతలకు 25% వెయిటేజీ కేటాయిస్తారు.
తమ సొంత గ్రామం లేదా మండలంలో నివసించే అభ్యర్థులకు ఈ నియామకాల్లో ప్రాధాన్యత ఇవ్వబడుతుందని చెప్తున్నారు. ఇక ఎంపికైన అభ్యర్థుల జాబితాను సంబంధిత మండల విద్యాధికారుల ద్వారా పాఠశాల యాజమాన్య కమిటీలకు అయితే అందజేస్తారు. ఈ నియామక ప్రక్రియ పూర్తయ్యాక ఎంపికైన అభ్యర్థుల వేతనాలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో అయితే జమ చేస్తామనేసి చెప్తున్నారండి ప్రభుత్వం. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.